kakinada jilla ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామానికి చెందిన కేశవస్వామి బైపాస్ కాలనీలో శ్రీ విజయ కనకదుర్గాదేవి ఆలయం వద్ద శుక్రవారం vijayadashami దసరా పురస్కరించుకుని ఉత్సవాలు అంకురార్పణ కార్యక్రమంలో భాగంగా పందిర్రాట కార్యక్రమం జరిగింది. ఆలయ అర్చకులు మర్లా ఫణిబాబు ఆధ్వర్యంలో పీటలపై కూర్చున్న కట్టా శ్రీనివాస్, పద్మావతి దంపతులచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పందిర్రాటను వేయించారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు రెడ్డిబాబు, పాటి శంకర్, పెయ్యిల రమేష్, ప్రసాద్, నురుకుర్తి ఏడుకొండలు, మేడిశెట్టి శ్రీను, సమనస శ్రీను, వాసంశెట్టి రామాంజనేయులు, పిప్పర ఈశ్వరరావు, బొక్క రాఘవ, తాడి భైరవస్వామి, కొప్పిశెట్టి బలరామకృష్ణ, చిక్కట్ల ఈశ్వరరావు, స్థానిక సర్పంచ్ అరుణ్ సుహాసినీదేవి, ఉప సర్పంచ్ విత్తనాల రామకృష్ణ, దేవస్థానం చైర్మన్ కొల్లు శ్రీనివాస్, బొంతు మోహన్, కొప్పుశెట్టి శ్రీనివాస్, కంచర్ల వెంకన్నబాబు, సన్నంపల్లి శ్రీనివాస్, కట్టా మార్కండేయులు, కముజు రామలక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
జై వారికి నిలబడి వారికి జై దుర్గా భవాని మాతకు, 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 జై బలో దుర్గా భవాని మాతకు, జై దుర్గా భవాని మాతకు, జై దుర్గా భవాని మాతకు, జై దుర్గా భవాని మాతకు. సూర్యాదీనాం నవానంగ్రహాణమనుకూల్య వృద్ధిరస్తు. శ్రీ కనక దుర్గా ప్రసాద సిద్ధిరస్తు.